Okay madam.
నమస్తే మేడం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలండి. అలాగే నా గురువు గారైన తటవర్తి వీరరాఘవ గారికి, రాజ్యలక్ష్మి అమ్మకి ఆత్మ ప్రణామాలండి. జూమ్ నిర్వహిస్తున్న గౌరీ మేడంకి, సార్కి, జూమ్లో పాల్గొన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. నా పేరు దీప అండి. నేను ఐబిఎం నుంచి మాట్లాడుతున్నాను. నేను తీసుకున్న టాపిక్ వచ్చేసి ధర్మ సూక్ష్మాలు అనే బుక్ నుంచి తటవర్తి వీరరాఘవ గారు రాసిన, అంటే ఈ దీంట్లో కులపతి ఎక్కిరాల కృష్ణమాచార్యులు వారు రాసిన కొటేషన్స్ అండి ఇవి. సార్ వివరించారు ధర్మ సూక్ష్మాలు అనే బుక్ ద్వారా. దాంట్లో నేను ఒక టాపిక్ తీసుకున్నాను. ఆ టాపిక్ పేరేంటంటే, పనులు చేస్తే పొరపాట్లు జరుగుతాయని, పనులు మానేస్తే కర్మ భ్రష్టత పొందుతారు అనేసి అంటున్నారు. సరే, ఎవరైనా సరే ఏదైనా పని చేయాలంటే ముందుగా ఏమైనా జరుగుతుందేమో, ఏమైనా పొరపాటు జరుగుతుందేమో, మరి ఇంకా అంటే ఆ ప్రయత్నమే చేయకపోతే, ఆ పని చేయకపోతే కర్మ భ్రష్టత పొందుతారు అంటున్నారు. మరి జీవితంలో ఎదగాలి అంటే కర్మలు చేస్తూనే ఉండాలి అండి. ఏదో ఒక కర్మ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు 5th class చదివాము, చదివినాక ఎగ్జామ్ రాస్తేనే కదా 6thలోకి ప్రమోట్ అయ్యేది. 5th class అంతా చదివి నేను ఎగ్జామ్ రాయనంటే 6thకి ఏమీ పంపరు కదా. అట్లానే ఏదో అంటే ఆ కర్మ చేస్తేనే మనలో ఎదుగుదల అనేది ఉంటుందండి. మరి ఏ పని చెయ్యని వాడికంటే తప్పైనా సరే చేసిన వాడే లాభం పొందుతాడు అని అంటున్నారు. అంటే ఏ పని చెయ్యని వాడికంటే తప్పు చేసినా సరే లాభం పొందుతాడు అంటున్నారు. ఇప్పుడు అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు ఒక డాక్టరే ఉన్నారండి. ఆ డాక్టర్ ఫస్ట్ గా క్లినిక్ పెట్టుకుంటాడు. అప్పుడే ఆ సర్వీస్ అదే ప్రాక్టీస్ అంతా అయిపోయి క్లినిక్ పెట్టుకుంటాడు. కొత్తగా ప్రాక్టీస్ కదా. మరి కొంతమంది పేషెంట్లు చనిపోతారు. మరి చనిపోయినా సరే తర్వాత ఏమైతుంది, ఆ తప్పు జరిగినా సరే తర్వాత ఆ డాక్టర్ ఆ హస్తవాసి చాలా బాగుంది, నెంబర్ 1 డాక్టర్ అనేసి అందరు అతని దగ్గరికి వెళ్తా ఉంటారు. కానీ తప్పు జరిగినా తన జీవితంలో అది లాభం పొందాడు కదా. అంటే ఇట్లానే ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటి అంటే, మరి ఈ బల్బు కనిపెట్టిన వ్యక్తి కూడా ఎడిసన్ అనే అతను 399 సార్లు ఆ బల్బు కనిపెట్టడంలో ఫెయిల్యూరే అయింది. కానీ 400 సారి ఆ బల్బు వెలిగింది, సక్సెస్ అయింది అనండి. ఇప్పుడు మనకి ఇంట్లో ఇన్ని బల్బులు వెలుగుతున్నాయంటే ఆ మహానుభావుడు దయ వల్లే. మరి ఆ వాళ్ళ భార్య కూడా అనేదంట, ఎందుకంటే ఇది డ్రాప్ అవ్వచ్చు కదా అంటే, అప్పుడు డ్రాప్ అవుతే మనకి బల్బే ఉండదు కదండి. అంటే ఏదైనా సరే మరి తప్పు జరిగినా ఆ ప్రయత్నం అనేది కంటిన్యూగా చేయబట్టే దానిలో అతను లాభం పొందాడు అనేసి చెప్తున్నారు. సారు ఈ మార్గంలోకి వచ్చి ఎంత ఎదిగిన మన అందరినీ గమనిస్తూ ఉంటారంటండి. అంటే ఎంత ఎదిగిన ఆత్మలైనా సరే కొన్ని భయాల కారణాల వల్ల వాళ్ళు ఏ పని చేయలేకపోతున్నారు, వెనకబడుతున్నారు అనేసి అంటున్నారు. అంటే ఇప్పుడు ఈ మాట్లాడాలంటే భయము. మరి జూమ్లోకి వస్తూ ఉంటారు, భీమవరానికి వస్తూ ఉంటారు, సంవత్సరాల తరబడి క్లాసులు వింటూ ఉంటారు, కానీ వీడియో ఆన్ చేయరు. ఆన్ చేయకపోతే మరి ఎలా ఎదుగుతారండి? అలానే ఉండిపోతారు. అంటే ఏదైనా చేస్తేనే వస్తుంది, ఏమీ చేయకపోతే ఏమీ రాదు అనేసి అంటున్నారండి. ఇప్పుడు ఏదైనా చెయ్యాలి, చేయకపోతే ఏమీ రాదు కదండి. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మనకి ఈ దీంట్లోకి ఈ ఫోన్ వచ్చిన తర్వాత ఫోన్ యాప్స్ ఏమి డౌన్లోడ్ చేయడం రాదు. మరి రాకపోతే అది ట్రై చేస్తేనే ఆ యాప్ వచ్చితే రాదు, ముందు ట్రై చేస్తేనే కదా తెలిసేది. అలానే ఏదైనా చేస్తేనే వస్తుంది, ఏమీ చేయకపోతే ఏమీ రాదు అనేసి అంటున్నారండి. మరి మాట్లాడాలంటే భయము, నేను మాట్లాడేది సరిగా లేదేమో, మరి ఆయన తిడతారేమో అంటే ఎదుగుదల అనేది ఉండదండి, అలానే ఉండిపోతారు అనేసి అంటున్నారండి. ఇంకా ఏంటంటే మరి భీమవరం కూడా వస్తారంట, ఈ జూమ్ లో కూడా అటెండ్ అవుతా ఉంటారంట, కానీ మాట్లాడడంలో ఏమన్నా పొరపాట్లు జరుగుతాయేమోననేసి మాట్లాడడంలో పొరపాట్లు జరిగినా సరే ఆ భయాన్ని వదిలేసి మనం మాట్లాడుతూ ఉంటే సమయాన్ని సందర్భాన్ని బట్టి సారు కూడా మనల్ని మాట్లాడిస్తా ఉంటారు. సారు కూడా అంటా ఉంటారు కదా, మిమ్మల్ని ఎందుకు మాట్లాడిస్తున్నానంటే మీ జ్ఞాన పరిధి ఎంత పెరిగింది, మీరు ఎంత ఎదిగారు అన్నది తెలుసుకోవడానికి మిమ్మల్ని అప్పుడప్పుడు మాట్లాడిస్తా ఉంటాను అని అంటారు. అప్పుడు మనం వీడియో కట్టేసి కూర్చుంటే మరి సారు అయినా సరే పాపం మన గురించి అంత తపనతో వీడియో ఆన్ చేయకపోయినా సరే వాళ్ళ పేర్లు మరీ పిలిచి మరీ వాళ్ళతోనే మాట్లాడిస్తున్నారు. అంటే ఆ రకంగా మనము మాట్లాడితేనే కదా మనలో తప్పులు అనేవి సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఆ ఎదుగుదలకు కూడా అవకాశం ఉంటుందండి. క్లాసులు చెప్పడానికి కూడా భయము అంటే ఎన్నాళ్ళకి నిన్ను నువ్వు సంస్కరించుకుంటావు, ఎన్నాళ్ళకి నువ్వు ఎదుగుతావు అనేసి అంటున్నారండి. క్లాస్ చెప్పడం అంటే భయమే. ఆ భయం పోగొట్టడానికి కూడా సార్ ఎన్ని విధాలుగా మనకి అవకాశం ఇచ్చి ఉంటారు. అంటే నేను రాకముందే సార్ అన్ని అవకాశాలు ఇచ్చేసారండి. ఏంటి అంటే సార్ ఫస్ట్ చూసి చదవమనేవాళ్ళంట. తర్వాత ఏంటి కొంత చూడకోకుండా ఒక పాయింట్ల వైజ్గా రాసుకోండి, అవి ఒక పేపర్ మీద పెట్టుకోండి, మీరు ఎప్పుడైనా మర్చిపోతే దాన్ని చూస్తూ ఉండండి. అంటే ఫస్ట్ మళ్ళీ దాని తర్వాత ఏం చేశారు, మెయిన్ పాయింట్ ఒకటి తీసుకొని దాన్ని వివరించే స్థాయికి మీరు ఎదగండి. ఇన్ని రకాలుగా ఏ గురువు చెప్తారండి? ఒక ఈ స్కూల్లో కూడా అంతగా మనకి వివరించి చెప్పినట్టు నాకైతే తెలియదండి. ఎందుకంటే నేను ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చినాకనే, ఇక్కడికి వచ్చినాకనే నాకు ఈ గురువు ఈ రకంగా మనని మోటివేట్ చేస్తూ మీరు కూడా మాస్టర్లుగా ఎదగాలి ఎదగాలి అనేసి ఇంతగా మోటివేట్ చేస్తున్నారండి. ఇంకా ఏమీ చేయకపోతే ఏమీ రాదు, ఏదైనా చేస్తేనే వస్తుంది అని అంటున్నారు. మరి భయాన్ని వదిలితేనే, ఆ భయం వదిలినప్పుడు ఏమైతుంది, మనం తప్పే మాట్లాడాం, దాన్ని మనం సరి చేసుకుంటాము, మన ఎదుగుదలకి అవకాశం ఉంటుందండి. అంటే తప్పు మాట్లాడినా సరే ఇంకొకసారి ఆ పొరపాటు జరగకుండా మనం కూడా సరి చేసుకొని మాట్లాడదాం. ఇప్పుడు క్లాస్ చెప్పినప్పుడే రకరకాలుగా చెప్తున్నాము. ఫస్ట్ లో కొంత భయంతో గబగబా చెప్తాము, కొన్ని రోజులు అయిపోయిన తర్వాత కొంత భయం అనేది తగ్గుతూ ఉంటుంది, కొంత నిదానంగా వస్తూ ఉంటుంది. అంటే మరి అప్పుడు క్లాస్ నేను చెప్పను అని కూర్చుంటే ఎదగలేరు కదా. అంటే ఆ భయాన్ని వదిలేసినప్పుడే మనకి తెలియకుండానే మన ప్రవర్తనలో ఎంతో మార్పు వస్తుంది. అసలు అన్నిటికీ ముముక్షు శత్రువు అంటే ఫస్ట్ భయమేనండి. ఆ భయం వల్ల వారి ఎదుగుదల అనేది అక్కడే ఆగిపోతుంది. మరి ఇది మన జీవితంలోనే కాదండి, బయటి వారి జీవితంలో కూడా ఇదే కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా చేస్తే పొరపాటు జరుగుతుందేమో అనంటే కర్మభ్రష్టత పొందుతారు అంటున్నారు. అంటే అసలు ఆ భూమి మీదకి వచ్చిందే, ఈ ఆత్మ ఈ శరీరాన్ని తీసుకుందే ఈ భూమి మీద ఎదగడానికి కోసం వచ్చింది. ఎదగకుండా అలా ఉంటే ఎన్ని జన్మలు తీసుకోవాల్సి వస్తుంది అనేసి అంటున్నారు. ఇంకా ఎన్ని జన్మలు తీసుకుంటావు అనేసి అంటున్నారండి. దీనికి మరి తెలియక నేనేమైనా పొరపాటు చేస్తే మరి కర్మ నాకు అంటుతుందేమో, ఏ కర్మ చేయకపోతే ఏ గొడవ లేదు అని అనుకుంటే కుదరదు. అందుకే కులపతి గారు ఇంకో సందేశం కూడా ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే, మరి కర్మ చేస్తే కర్మఫలం అంటుతుంది, అలా అని కర్మ చేయను అంటే కుదరదు. నువ్వు అలా అయితే భోజనం మానేస్తావా అని అడుగుతున్నారు. అంటే నువ్వు భోజనం చేయకుండా ఉంటావా అనేసి అడుగుతున్నారు. అలా కుదరదు కదా. మరి కర్మ చేస్తే కర్మఫలం అంటుతుంది, కానీ ఆత్మ ఎదుగుదల ఉంటుంది. చెయ్యను అంటే ఆత్మ ఎదుగుదల అనేది ఉండదండి. కర్మ చెయ్యను అంటే ఆత్మ ఎదుగుదల ఉండదు. కానీ మరి ఈ భోజనం నచ్చలేదు, అది నచ్చలేదు, ఇది నచ్చలేదు అని తినకోకుండా ఉంటే ఏమవుతుంది? నీకు నీరసం వస్తుంది. అట్లానే నా జీవితంలో కూడా జరిగిందండి. అంటే కాలేజీకి వెళ్ళి రావడం ఆలస్యం, నాకు ఇది నచ్చలేదమ్మా, నాకు అది నచ్చలేదమ్మా అని ప్రతిరోజు ఫుడ్ దగ్గర గోలే. అసలు ఎన్ని సంవత్సరాలు అంటే దాదాపు 7 సంవత్సరాలు పీజీ వరకు చదవడం వల్ల, రెగ్యులర్గా వెళ్ళి రావడం వల్ల రోజు ఆ ఫుడ్ దగ్గరకు వస్తే గోల, తినకపోవడం వల్ల అంటే ఎంత నీరసం అయిపోయానంటే అంత నీరసం అయిపోయాను. తర్వాత చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చింది. కానీ మరి నచ్చినా నచ్చకపోయినా, మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా డాడీ అనేవాళ్ళు, నాన్న గొంతు దాటితే ఆ రుచి నాలుకదే అడుగుతుంది, నాలుక దాటిందంటే అది లోపలికి వెళ్ళిపోయిందంటే దాని రుచి ఏమీ తెలీదు, అన్నీ అడిగేది నాలుకనే, కళ్ళు మూసుకొని తినేసి ఆ 4 ముద్దలు కడుపులో పడితే నీకు శక్తి వస్తుందని అనేవాళ్ళు. కానీ ఆయన మాట నేను ఎప్పుడూ వినలేదు. నాకు ఇది నచ్చలేదు, నాకు వద్దు అని అనేదాన్ని. మరి ఇక్కడ కూడా ఏమంటున్నారంటే, నువ్వు ఆ భయాన్ని వదిలేసి నువ్వు కర్మలు చేస్తూనే ఉండు, దాని నుంచి నువ్వు పాఠాలు నేర్చుకుంటూనే ఉండు, నువ్వు ఆధ్యాత్మికంగా ఎదుగుతావు అనేసి అంటున్నారు. భయాన్ని ఎప్పుడైతే వదులుతావో నువ్వు ఆధ్యాత్మికంగా ఎదుగుతావు. నువ్వు ఏదేదో ఊహించుకొని భయపడి చెయ్యకుండా ఉండకు అనేసి అంటున్నారండి. అంటే నువ్వేదో ఊహించుకొని చెయ్యకుండా ఉండకు, చెయ్యి, ఏదో ఒకటి కర్మలు చేస్తూనే ఉండు అనేసి అంటున్నారు. ఇంకా దీన్ని కృష్ణ పరమాత్మ ఏమంటున్నాడంటే, మరి కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భు మాతే సంగోస్వమ కర్మణి. అంటే ఈయన ఏం చెప్తున్నారంటే ఈ శ్లోకానికి అర్థం, నువ్వు కర్మలు చేయవలసిందే నాయన, అలా అని కర్మ ఫలితాన్ని నువ్వు ఆశించవద్దు, అలా అని కర్మలకి నువ్వు కారణభూతుడివి కారాదు, కర్మ ఫలితాన్ని కూడా నువ్వు ఆశించవద్దు, నువ్వు చేసే పని చెయ్యవలసిందే, ప్రతిఫలాన్ని ఆశించవద్దు, కానీ కర్మ ఫలానికి కారణభూతుడు కారాదు. అలా అని కర్మలు మానుటయందు నువ్వు ఆసక్తి చూపించరాదు అనేసి అంటున్నారండి. అంటే కర్మలు మానవద్దు అంటున్నారు, ఫలితాన్ని ఆశించవద్దు అని అంటున్నారు. మరి ఇక్కడ మనం ఏదైనా పని చేస్తే నాకు ఈ లాభం రావాలి, నాకు ఆ లాభం రావాలి అని ఎక్కువ పర్సంటేజ్ ప్రతి ఒక్కరు కూడా లాభం కోసమే ఆ పని చేస్తూ ఉంటారు. కానీ కృష్ణుడు ఫలాన్ని నువ్వు ఆశించవద్దు, కర్మ చేయాల్సిందే, కానీ నువ్వు చేసిన కర్మకి ఫలితము నువ్వు ఆశించినంతగా కోరుకున్నంతగా రాదు అనేసి అంటున్నారండి. అంటే నువ్వు చేసిన కర్మకి ఫలితం నువ్వు ఆశించినంతగా కోరుకున్నంతగా రాదు. దానికి అంటే నువ్వు ఇప్పుడు నువ్వు చేయడం మీదే దృష్టి పెట్టు, నువ్వు కర్మ చేసే దాని మీదనే, ఆ పని మీదనే దృష్టి పెట్టు. కానీ ఏది రావాలో అది వస్తుంది, ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది. నువ్వు మంచి చేసుకుంటే మంచే వస్తుంది, చెడు చేసుకుంటే చెడే వస్తుందండి. నువ్వు ఏది ఇస్తే అదే వస్తుంది. ఇప్పుడు నేను అందరికీ మంచిని పంచుతా ఉంటే ఏదో రోజుకి నాకు మంచే జరుగుతుంది. అలా నేను అందరినీ తిట్టుకుంటా హింసించుకుంటా ఉంటే మరి ఆ హింసే నా ముందుకు వస్తుంది. మరి అందరికీ సంతోషంగా ఉండాలి, అందరు సుఖంగా ఉండాలని నేను కోరుకుంటే నేను కూడా సుఖంగానే సంతోషంగానే ఉంటాను. అంటే నువ్వేదైతే ఎదుటి వారికి ఇస్తావో అదే నీకు వస్తుంది. బుద్ధుడు కూడా అంటారండి, ఏంటంటే నీ ఏదైతే బాధ కలుగుతుందో అది నీవు ఇతరుల విషయాల్లో చెయ్యకు. అంటే నీకు ఈ విషయం నాకు బాధ కలుగుతుంది, నన్ను ఎవరైనా మాట అంటే నొప్పించేటట్టు మాట్లాడితే నాకు బాధ కలుగుతుంది, అప్పుడు నువ్వు ఇతరుల విషయంలో ఆ మాట మాట్లాడకు, అప్పుడు నీకు ఆ బాధ అనేది కలగదు అనేసి చెప్తున్నారు. ఇక్కడ కర్మ చేయటంలో నీకు పూర్తి స్వేచ్ఛ ఉంది, కానీ ఫలితం ఆశించడంలో నీకు లేదు. కర్మ నీ ఇష్ట ప్రకారం నీకు నచ్చిన కర్మ నువ్వు చేయవచ్చు, కానీ ఫలితం మాత్రం నీ చేతిలో లేదు. అది భగవంతుడి నిర్ణయానుసారంగా, ప్రకృతి నిర్ణయానుసారంగా నీకు ఫలితం ఎప్పుడు రావాలో అప్పుడే, ఎంత రావాలో అంతే వస్తుంది అని అంటున్నారండి. అంటే భగవంతుడి నిర్ణయం ప్రకారం నీకు ఫలితం వస్తుంది. అది వెంటనే రావచ్చు, కొన్ని సంవత్సరాల తర్వాత రావచ్చు, ఒక్కొక్కసారి కొన్ని జన్మలు పట్టవచ్చు. అంటే ఫలితం కూడా వెంటనే రావాలని లేదు. అది మంచైనా సరే చెడైనా సరే వెంటనే ఫలితం రాదు అనేసి చెప్తున్నారండి. ఇక్కడ ఎగ్జాంపుల్ ఏంటి అంటే, మరి వెంటనే రావచ్చు అన్నాం కదా, ఇప్పుడు ఎవరినైనా కొట్టామండి, ఆ దారిని పోయే దానిని ఒకటి పీకామనుకో, అప్పుడు వాడు మన్ని వెంటనే పీకుతాడు కదా, అంటే ఆ కర్మకి ఫలితం వెంటనే వచ్చింది. మరి కొన్ని కొన్ని కర్మలకి ఫలితం కొన్ని నెలలు పట్టొచ్చు అన్నారు. ఇప్పుడు మనము వరి గింజలు కానీ, అంటే గోధుమ గింజలు కానీ భూమిలో నాటు పెడితే అవి 3 నెలలకి పంట వస్తుంది. అంటే ఆ 3 నెలల సమయం మనం ఆగాల్సిందే కదా, అంటే అవి 3 నెలల సమయానికి. అదే బీర పాదో కాకర పాదలు పెడితే ఒక నెల రోజులకి కాయలు వస్తున్నాయి. అంటే ఇప్పుడు కొన్ని నెలలు తీసుకుంది, కొన్ని 3 నెలలు తీసుకుంది, కొన్ని వెంటనే, అంటే ఇప్పుడు అతన్ని కొడితే వెంటనే వచ్చింది. కొన్నిటికి జన్మలే పట్టొచ్చు, మరి సంవత్సరాలు పట్టొచ్చు అంటున్నారండి. మరి ఇక్కడ సంవత్సరాలు పట్టొచ్చు అంటే రామదాసు గారు కూడా చిలుకని తీసుకొచ్చి పంజరంలో పెట్టారు. పాపం దాన్ని ఏమి, దానికి కావలసిన ఫుడ్ దాన్ని బాగానే చూసుకున్నారు. కానీ అది భగవంతుడి దృష్టిలో చేసిన కర్మ కాబట్టి, దాని స్వేచ్ఛను హరించాడు కాబట్టి అతను 12 సంవత్సరాలు అంత నరక యాతన ఆ జైల్లో అనుభవించవలసి వచ్చింది. అంటే ఆ కర్మ అనుభవంలోకి రావడానికి కొన్ని సంవత్సరాలే పట్టింది. అంటే ఇక్కడ చూడండి, కొన్ని సంవత్సరాలు పట్టింది రామదాసు కర్మ అనుభవించడానికి. మరి ధృతరాష్ట్రుడు కూడా బోయవాడిగా ఉన్నప్పుడు ఆ గుడ్లన్నింటినీ చిదిమేశాడండి. పక్షి గుడ్లు అన్నింటినీ చిదిమేస్తే మరి ఇక్కడ మరి ఈ జన్మలో ధృతరాష్ట్రుడిగా జన్మ తీసుకొని, అంటే ఆ 100 మంది, ఆ 100 గుడ్లు అక్కడ చనిపోయాయి కాబట్టి 100 మంది సంతానం కలిగే పుణ్యం వచ్చే వరకు మరి ఈ ధృతరాష్ట్రుడిగా జన్మ తీసుకున్న తర్వాతనే ఆ 100 మంది తన కళ్ళ ముందే కుమారులు చనిపోవాల్సి వచ్చింది. అంటే అప్పుడు చేసిన కర్మ ఇన్ని జన్మల తర్వాత అతని జీవితంలో ఇంప్లిమెంట్ అయింది. అంటే ఫలితం వెంటనే రావాలని చెప్పలేదు కదా, ఏదైనా సరే. ఇప్పుడు ఇక్కడ కైక అంటే ఇన్ని సంవత్సరాలు పట్టింది ధృతరాష్ట్రుడి కొడుకులు చనిపోవడానికి. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, మరి కైకామాతగా ఉన్నప్పుడు రాముల వారిని 14 సంవత్సరాలు వనవాసానికి పంపించింది. అంటే భరతుడికి పట్టాభిషేకం చేయమని కోరింది. మరి అక్కడ అంటే త్రేతాయుగంలో రాముణ్ణి మరి 14 సంవత్సరాలు వనవాసానికి పంపితే, మరి ఇక్కడికి ద్వాపర యుగంలో మరి దేవకీ మాతగా జన్మ తీసుకొని మరి ఆ కృష్ణ పరమాత్మని జైల్లో కని అతను పుట్టిన వెంటనే మళ్ళీ యశోద దగ్గరికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మళ్ళా తిరిగి తన కొడుకు రావడానికి 14 సంవత్సరాలు పట్టిందండి. అంటే ఆ కర్మ ఇంప్లిమెంట్ అవడానికి ఒక అన్ని జన్మలు, మళ్ళీ ఆ యుగానికి ఈ యుగానికి ఇంత డిఫరెన్స్ వచ్చింది. అంటే చూడండి, అమ్మో కర్మ ఫలితం ఎంత కరెక్ట్ గా భగవంతుడి లెక్కలో ఎంత కరెక్ట్ గా ఉందో అన్నది బాగా అర్థమవుతుందండి. అంటే మనం మర్చిపోయినా భగవంతుడు మర్చిపోలే, నేనేం చేయలేదు, నాకేమీ తెలియదన్నా కుదరదు. ప్రతిదీ మనని మనం గమనించబడుతున్నాము, ప్రతిదీ లెక్కే, సృష్టిలో రికార్డ్ అవుతూనే ఉంది అన్నది దృష్టిలో పెట్టుకొని ఏ పనైనా చేసినప్పుడు మన జీవితం భవిష్యత్తు కూడా బాగుంటుందండి. ఇక్కడ మరి ఏంటంటే మంచైనా చెడైనా ఫలితం వెంటనే రాదని చెప్పారు కదా, అలా అనేసి కర్మలు మానొద్దు అనేసి అంటున్నారండి. కర్మలు మానవద్దు. మరి అనుకోవచ్చు కష్టాలు వచ్చే కర్మలు చేసే బదులు మరి నాకు తెలిసో తెలియకో నేను ఏ పని చేయడానికంటే ఊరికే ఉంటే సరిపోతుంది కదా అని, మరి తెలియక నేనేమన్నా పొరపాటు చేస్తే మళ్ళీ భవిష్యత్తులో బాధపడవలసి వస్తుంది అని ఊరికే కూర్చుంటే సరిపోతుంది కదా అంటే కుదరదు, నువ్వు అలా అని కర్మలు మానవద్దు అంటున్నారు. ఇక్కడ పత్రి సార్ కానీ శ్రీకృష్ణ పరమాత్మ కానీ కర్మలు మానవద్దనే అంటున్నారు. ఇప్పుడు పాప కర్మలే చేశాడండి ఒకతను. మరి పాప కర్మలు చేసిన తర్వాత హింసించుకుంటా, దౌర్జన్యం చేసుకుంటా, అంటే వాళ్ళని దోచుకుంటా వెళ్ళాడు. ఆ పాపానికి ఫలితము కష్టం రూపంలో వచ్చిందండి. అంటే ఆ పాపానికి ఫలితం కష్టం రూపంలో అతనికి వచ్చింది జీవితంలో. కష్టం వచ్చినప్పుడు చాలా విపరీతమైన బాధపడవలసి వస్తుంది. ఒక్కొక్కసారి దాన్ని నా బ్రతికి ఇలా అయిపోయింది భగవంతుడా అని అనుకోవాల్సి వస్తుంది. దీన్ని నేను భరించలేకపోతున్నాను అని అనుకుంటారు కూడా అండి. అప్పుడు ఏమవుతుంది అంటే అతను ఆలోచనలో పడతాడంట. కష్టం ఎవరికైతే వచ్చిందో అంటే నేను ఏం చేశాను, నాకు ఇంత కష్టం వచ్చింది, మరి నేను ఇప్పుడు ఈ జన్మలో అయితే ఏమీ చేయలేదే, మరి నేను గతంలో ఏం చేశానో, ఏ తప్పు చేశానో, నాకు ఇంత బాధ వచ్చింది అనేది ఆలోచిస్తాడంటండి. ఆ కష్టం వచ్చినప్పుడు అతను ఆలోచిస్తాడు. ఆలోచించినప్పుడు ఏమవుతుంది అంటే నేను ఈ కర్మ చేసి ఇంత అంటే ఏ జన్మలోనే చేసిన పాపము ఇప్పుడు నా జీవితంలోకి అనుభవంలోకి వచ్చింది. ఈ కష్టం కానీ హింస కానీ నేను గతంలో ఎవరికో పెట్టి ఉంటాను, ఇప్పుడు నాకు అనుభవంలోకి వచ్చింది అని అనుకొని మళ్ళీ ఇంకా ఏమనుకుంటాడంట, ఇలాంటి కర్మ ఇంత బాధ అనుభవించే కర్మ నేను చేసే కంటే మరి నేను ఈ కర్మ చేయకుండా ఉంటే ఎవరికి ఇంత కష్టం తెప్పించుకోకుండా ఉంటే బాగుండేది కదా అనేసి అని అనుకోని నిర్ణయించుకుంటాడంటండి. అంటే ఇలాంటి తప్పు నేనెప్పుడూ చెయ్యకూడదు అనేసి అనుకుంటాడండి. ఇక్కడ నా జీవితంలో జరిగిందే చెప్తానండి ఎగ్జాంపుల్ గా. మరి నేను అన్ని సంవత్సరాలు అది తినకోకుండా ఉన్నాను కదా, అప్పుడు ఏమైందంటే తర్వాత ఫుడ్ తీసుకునే పరిస్థితి లేదండి. అంటే ఒక ఇడ్లీ అరగడానికి చాలా కష్టమయ్యేది. ఊరికే ఇడ్లీ తిన్నా తినకపోతే ఆకలి, తింటే వామిటింగ్స్ అవేవి. అసలు ఎంత అంటే ఆకలితో నిద్ర ఉండేది కాదు. అట్లా కొన్ని 10 సంవత్సరాలండి. అంటే మందులు వాడినంతసేపు ఓకే ఫుడ్ కొంత తీసుకుని, అది కూడా వితౌట్ కారం. ఇక చిన్న పిల్లలకి ఒక ఇంత వేసినంతగా చిన్న పర్సంటేజ్ లో ముగ్గు పిల్లలకి ఎలా పెడతారో అంత కూడా పట్టనంత కారం, వితౌట్ కారంతో ఫుడ్. అట్లా 2-3 నెలలు 4 నెలలు వరుసగా తింటాము. మళ్ళీ కొద్ది కొద్దిగా కొంచెం కారం వేసి తింటాము, మళ్ళీ మొదటికి రావడము, మళ్ళీ వామిటింగ్స్. ఇట్లా 10 సంవత్సరాలు గడిచిపోయాయండి. ఇప్పటి వరకు కూడా ఆ పులుపు కానీ ఆ కారం కానీ నా జీవితంలో అవి నాకు సరిపడట్లేదు. నాకు ఈ బాధ, ఈ ఆకలి ఇది తట్టుకోలేక నాకు ఎన్నోసార్లు అనిపించేది, నేను ఎవరి ఆకలి నోటి దగ్గర నుంచి అన్నం తీసేసానో నేను తినలేని పరిస్థితి, దిగ చెమటలు వచ్చేవి. మరి తిందామంటే ఆ పెరుగన్నం మజ్జిగన్నం తప్ప ఇంకా ఏమీ కారం లేకోకుండా తినలేకపోయేదాన్ని. అంటే అసలు సాల్ట్ అంటే తప్ప కారం ఫుడ్ అనేది లేదు. అలా తినడానికి ఇబ్బంది అయ్యేది, ఆకలి కడుపు నిండకపోయేది, అసలు తింటే నొక్కుకుపోయేది. అన్నము మెత్తగా లేకపోయినా కారం వేసి వండినా ఆ రోజు ఇంకా వామిటింగ్సే అయ్యేవి. ఇంకా నాకు నొప్పి, మళ్ళీ విపరీతమైన నొప్పి. ఎన్నిసార్లు అనుకున్నానండి. అంటే నాకు అప్పుడు కర్మ సిద్ధాంతం తెలియదు, కానీ నాకు ఆ ఆలోచన మాత్రం వచ్చింది. నేను చేసే ఎవరికి చేశానో, ఎవరిని తిన్నీకోకుండా చేశానో, నేను ఇంత బాధ అనుభవించవలసి వస్తుంది అని ఎన్నోసార్లు ఆ మాటని అది వచ్చినప్పుడల్లా నాకు గుర్తుకు వచ్చేది. ఆ తర్వాత నాలో ఏ మార్పు వచ్చిందంటే, ఇలాంటి ఆకలి బాధ ఎవరైనా సరే ఆకలి అన్నారంటే ముందు నా దగ్గర ఉంది మీరు తినండి, తర్వాత నేను తింటాను అన్న స్థాయికి ఇప్పుడు నా మార్పు అనేది నాలో వచ్చిందండి. అంటే అప్పుడు పడ్డ బాధకి నాలో మార్పు వచ్చి నేను ఇప్పుడే కాదు, ఈ జన్మలోనే కాదు, భవిష్యత్ జన్మలో కూడా అలాంటి పొరపాటు చెయ్యను అని గట్టిగా నిర్ణయించుకుంటారంటండి. ఇక్కడ సార్ అదే చెప్తున్నారు, ఆ కర్మ ఆ ఫలాన్ని నువ్వు అనుభవించావు, నేను ఎవరికి చేయనని నిర్ణయించుకుంటాడు కాబట్టి ఇక నేను ఎవ్వరికి చెయ్యను అని ఈ జన్మలోనే కాదు భవిష్యత్తులో కూడా చెయ్యనని గట్టిగా నిర్ణయించుకుంటారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎంతో మార్పు వచ్చింది కాబట్టి ఆధ్యాత్మికంగా ఎదుగుతారు అనేసి అంటున్నారండి. ఒక్కొక్క జన్మలోనూ కూడా కొన్ని కర్మల ద్వారా పాఠాలు నేర్చుకుంటూ, అంటే జ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఆధ్యాత్మికంగా ఎంతో ఎదుగుతారంటండి. అంటే ఆ కర్మలు చేస్తేనే పాఠాలు నేర్చుకుంటాము, పాఠాలు నేర్చుకుంటేనే జ్ఞానాన్ని పొందుతామండి. అంటే అసలు కర్మలే చేయకపోతే మరి అనుభవం ఏమీ రాదు కదండి. మరి అనుభవాలు రాకపోతే ఎదుగుదల అనేది ఉండదు. అంటే నువ్వు కర్మలు చేయవలసిందే, అనుభవాలు పొందవలసిందే, అలా అని అనుభవాలు పొందాల్సిందే, దాని నుంచి నువ్వు పాఠాలు నేర్చుకోవాల్సిందే, ఆ పాఠాల నుంచి నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకోవాల్సిందే. అంటే కర్మలు చేస్తేనే అనుభవం వస్తుంది, అనుభవం వస్తేనే పాఠాలు నేర్చుకుంటావు, పాఠాలు నేర్చుకుంటేనే జ్ఞానాన్ని సంపాదించుకుంటావు, సంపాదించుకుంటే నువ్వు ఆధ్యాత్మికంగా ఎదుగుతావు అనేసి చెప్తున్నారండి. ఇక్కడ మరి ఇంత ప్రాసెస్ ఉంది. అంటే ఇప్పుడు చిన్న బేబీ ఉంది, అది ఊరికే మంట దగ్గరికి వెళ్తా ఉంటుంది, తల్లి తీసుకొచ్చి పెడతా ఉంటుంది, కానీ తనకు అనుభవం లేదు కదా. ఒకసారి దాన్ని టచ్ చేసింది అనుకోండి, కొద్దిగైనా ఆ మంట వేడి తగిలింది అనుకోండి, ఇంకొకసారి పొరపాటునైనా ఆ వైపుకు వెళ్తుందా అంటే వెళ్ళదు. ఎందుకంటే అసలు ఆ ఎర్రతనాన్ని చూస్తేనే బాబోయ్ అది మండుతుంది, అది కాలుతుంది అన్న భయం వాళ్ళలోకి వచ్చేస్తుందండి. అంటే ఆ అనుభవమే పాఠం నేర్పింది. అనుభవం లేకపోతే మనం ఎన్నిసార్లు చెప్పినా వాటికి చెవిటోడి ముందు శంఖం ఊదినట్టే, వాడేం వినిపించుకోడు, అంటే అనుభవం లేదు కాబట్టి. ఇక్కడ పత్రిసారి కూడా ఏమంటున్నారు, మరి కష్టాలు, నష్టాలు, అవమానాలు ఇవన్నీ కూడా నీ ఆత్మ ఎదుగుదలకి ఉపయోగపడతాయి అనేసి అంటున్నారండి. అంటే కష్టం కానీ నష్టం కానీ మరి అవమానాలు కానీ ఆత్మ ఎదుగుదలకి ఉపయోగపడతాయి. ఏ కష్టము లేని వారి జీవితంలో అంత ఎదుగుదల ఉండదంటండి. అంటే ఎవరైతే ఎక్కువ కష్టాలు అనుభవిస్తారో వారే తొందరగా ఎదుగుదల అనేది ఉంటుందంట. అంటే ఇప్పుడు కొంతమందికి అందరికీ అందరి జీవితంలో కష్టాలు ఏమి ఉండవండి, కానీ ఎవరికైతే ఎక్కువ కష్టాలు ఉంటాయో, అంటే ఒక్కొక్క ఒక్కొక్క కష్టం వచ్చినప్పుడు ఒక్కొక్క పాఠం నేర్చుకుంటామండి. నా జీవితంలో జరిగిన పాఠమే ఏంటి అంటే, ఇలా ఫుడ్ పడకపోవడం వల్ల, మరి ఆ ఇబ్బంది వల్ల అంటే చనిపోయే స్టేజ్కి వచ్చింది. ఇక దీని ఏం చేశారంటే మా అమ్మ వాళ్ళకి చెప్పేశారు, ఇంకా మీ అమ్మాయి చనిపోతుంది, అని చెప్పడం జరిగింది. సరే చెప్పుకున్నారు, బాగానే ఉంది. పోనీ అలాంటి పరిస్థితిలో వాళ్ళెవరూ నన్ను చూడడానికి రాలేదు. అంటే అక్కడ ఏం నేను నేర్చుకున్నాను అంటే, ఓహో ఇప్పటి వరకు నేను నా వాళ్ళు నా వాళ్ళు అని అనుకున్నాను, కానీ ఇంకా నా వాళ్ళు అంటూ ఎవరూ లేరు. అంటే ఈ మార్గంలోకి రావడానికి కారణమే అది. అంటే ఈ మార్గంకి రావడానికి బీజం ఇక్కడ ఆ రోజు జరిగిన సంఘటన. అంటే కనీసము పక్కవాడికి బాగాలేకపోతే ఎలా ఉందమ్మా అనేసి అయినా మనం అడుగుతాము. కానీ ఆ సిచ్యువేషన్లో మరి వాళ్ళు ఏమి అంటే ప్రేమ లేదా అంటే ఉంది, కానీ అప్పుడు వాళ్ళు మాట్లాడలేదు, ఎలా ఉంది అనేసి అడగలేదు, తిను కూడా పట్టించుకోలేదు. అంటే అప్పుడు ఎవరు నా వాళ్ళు ఎవరు నా వాళ్ళు కాదు, నేను ఎందుకు వచ్చాను, నా గోల్ ఏంటి, నేను నా ఆత్మ ఎదుగుదలకే ఇవన్నీ నేను తీసుకొచ్చుకున్నాను, ఇవన్నీ నా కర్మ ప్రకారమే నేను వీళ్ళందరినీ ఏర్పాటు చేసుకున్నాను అని సార్ దగ్గర విన్న జ్ఞానం వల్ల నేను ఆ కష్టం నుంచి ఆ అనుభవం పొందానండి. అంటే నేను ఈ ఎదగడానికి ఈ పరిస్థితిని ఇలా పెట్టుకున్నాను. అదే వాళ్ళు ప్రేమగా చూస్తే నాకు ఈ మార్గం వైపుకి రావడానికి అవకాశం లేదండి. అంటే ఆ స్థితి రాబట్టే నేను ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన. అంతకుముందు బాగున్నప్పుడు ఎన్నిసార్లు పెదనాన్న వాళ్ళు ధ్యానం చేయనానా ధ్యానం చేయనానా అంటే పూజలు చేయాలి కదా, ఈ ధ్యానం చేస్తే పూజ ఎవరు చేస్తారు అనుకునేదాన్ని. కానీ ఆ కష్టం వల్ల నాకు జరిగిన మంచి ఏంటి అంటే నేను ఇంత గొప్ప మార్గంలోకి వచ్చాను, ఇంత గొప్ప గురువుల సాంగత్యం పొందుతున్నాను. ఇప్పుడు ఏది జరిగినా అది నా కర్మ ఫలమే, నేను ఎదగడానికి తెచ్చుకున్నదే అన్నది నాకు బాగా అర్థమైందండి. అంటే మరి ఇప్పుడు జీవితంలో ఎవరికి కష్టాలు లేవు? పత్రిసారి మేనత్త కూడా చాలా కష్టాలు ఉన్నాయంటండి. ఆమెకి నలుగురు పిల్లలు, మెంటల్లీ వాళ్ళు అంత ఎదిగిన పిల్లలు కాదంట. ఆ నలుగురు పిల్లలకి చాకరీ చేయడం, మళ్ళీ భర్త తాగుబోతు అతను మరి అతని కుటుంబాన్ని పోషించకపోతే వాళ్ళందరినీ కూడా ఆమె ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేసి వాళ్ళ నలుగురికి చూసుకుంటా, ఆ భర్తని చూసుకుంటూ. మరి పత్రిసార్ అప్పుడే కొత్తగా ధ్యాన మార్గంలోకి వచ్చారంట. ఎందుకు నాయన నాకు ఇన్ని కష్టాలు అని ఆమె సంతోషంగానే అడిగిందంటండి. అంటే మళ్ళీ ఎవరైనా యోగులు వస్తే వాళ్ళకి భోజనం పెట్టి పంపేదంట. కానీ మరి నాకు ఎందుకు ఇన్ని కష్టాలు అని ఏడుస్తూ అడగలేదు మా అత్త, మేనత్త నవ్వుతూనే అడిగింది. అంటే నువ్వు అన్ని జన్మల కర్మలన్నీ ఒక్కసారే తెచ్చుకున్నావు అత్త, ఇవి అనుభవిస్తున్నావు, అయిపోతుంది అనేసి అన్నారంట పత్రి సార్. అంటే చూడండి, అన్నీ ఒక్కసారి వేసుకొచ్చుకున్నానేమో నేను కూడా మరి అని నాకు ఇంతకు ముందే అది షార్ట్ వీడియోలో నేను విన్నానండి, ఆ సార్ చెప్తుంటే. అంటే నాకు ఓహో ఈ రోజు నేను ఇది చెప్తానేమో అనుకోలేదు నాకు, కానీ ఈ రోజు ఈ సందర్భంగా నాకు వచ్చిందండి. అంటే ఈ ఏది జరిగినా అంటే ఎవరికి కష్టాలు లేవు? రాముడు కష్టాలు పడలేదా? కృష్ణ పరమాత్మ కష్టాలు పడలేదా? అంటే కృష్ణుడు పుట్టిన దగ్గర నుంచి జైల్లో పుట్టాడు, మరి ఇంకో తల్లి దగ్గరికి వెళ్ళాడు. అతను పుట్టిన దగ్గర నుంచి చంపడానికి కంసుడు రాక్షసుల్ని పంపుతానే ఉన్నాడు. మరి మా అవమానాలు లేవా? దుర్యోధన వాళ్ళు ఎంత అవమానించాలో అంత అవమానించారు. అన్నింటినీ కూడా సాక్షిగా ఆయన సంతోషంగా నవ్వుతూనే స్వీకరించాడు. కానీ ఎప్పుడూ రియాక్ట్ అవ్వలే. అంటే చూడండి, ఎంత కష్టం వస్తే అంత ఎదుగుదల, వాళ్ళ ఎదుగుదల అనేది ఉంటుంది అనేసి చెప్తున్నారండి. ఇంకొక ఎగ్జాంపుల్ ఇచ్చారండి ఇక్కడ. ఏంటి అంటే ఒకతను షేర్ మార్కెట్లో మనీ పెట్టారంట. కానీ కొన్ని లక్షలే లాస్ వచ్చింది. కానీ మరి సార్కి తెలిసి నువ్వు అలాంటి పిచ్చి పనులు చెయ్యకు, ఉన్నదాంతో తృప్తిగా బతుకు అని చెప్తే సరేలే అని అన్నారంట. కానీ తనకి ఇంకా ఆ లాస్ వల్ల వచ్చే అనుభవం అనేది తనకి రాలేదు, ఆ పాఠం ఇంకా నేర్చుకోలేదు. కాబట్టి మళ్ళీ ఏం చేశారు, ఇంకా మనీ అప్పు తీసుకొచ్చి ఆ షేర్ మార్కెట్లో డబ్బులు పెడితే ఏమైంది, మరి ఆ డబ్బులు కాస్త పోయాయి, మరి అప్పులు మిగిలినాయి. అంటే ఈ అప్పులు ఈఎంఐ కట్టినప్పుడల్లా బాధ వస్తూనే ఉంటుంది. కానీ మరి అనుభవం పొందినప్పుడు, పాఠం నేర్చుకున్నప్పుడు ఇంకా ఇంకొకసారి అలాంటి పని చెయ్యను, నేను ఇంకా ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా అలాంటి పిచ్చి పనులు చెయ్యనని గట్టిగా నిర్ణయించుకుంటే అతను అనుభవం పొందినట్టే. ఇంకా అలాంటి కర్మ చెయ్యడిగా, ఇంక ఇప్పుడే కాదు ఎప్పుడూ చేయడు. అంటే అనుభవం ద్వారానే పాఠాలు నేర్చుకుంటారు. అంటే ఇక్కడ కులపతి గారు ఏమంటున్నారంటే కర్మ చేస్తే కర్మ ఫలం అంటుతుంది అంటే కుదరదు, కర్మ చేయవలసిందే. అంటే పనులు చేస్తే పొరపాట్లు జరుగుతాయంటే కుదరదు, పని చేయాల్సిందే. అంటే తప్పైనా ఒప్పైనా నువ్వు చేసే పనికి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మంచి అయితే నీకు మంచే వస్తుంది, చెడైతే చెడే వస్తుంది. కానీ అలా అని నీ కర్మలు మానరాదు. కృష్ణ భగవానుడు అదే చెప్పారు, పత్రిసార్ అదే చెప్పారు, కులపతి గారు కూడా అదే చెప్పారు. అంటే కర్మలు నువ్వు ఎప్పుడు మానదు, ఏదో ఒకటి చెయ్యి, చేస్తేనే ఎదుగుదల అనేది. తప్పు చేస్తే నువ్వు దాని నుంచి పాఠాలు నేర్చుకుంటావు, మంచి చేస్తే నువ్వు మంచినే పొందుతావు. కానీ అనుభవం అయితే వచ్చిందిగా, అది చేయాలన్నా ఇది చేయాలన్నా. ఇది అండి ఈ టాపిక్ ద్వారా.